Praise the lord. పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord. క్రైస్తవ్యం ఎలా ఉంటదంటే, దేవుడు ప్రార్థనా గది, దేవుని గది అని అంటారు కదా, ఆ నాలుగు గోడలకి పరిమితం కాదు. క్రైస్తవ్యం అంటే క్రీస్తు ఆ నాలుగు గోడలకి పరిమితం కాదు. లేఖనాలు అలాగనే దేవుని ప్రజల జీవితంలో జరిగిన విషయాలని తెలియజేస్తా ఉన్నాయి. లేఖనాలు దేవుని ప్రజల జీవితాల్లో దేవుని శక్తి ఏ రీతిగా పనిచేసిందో తెలియజేస్తా ఉన్నాయి. ఈరోజు మనము వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ఆ నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి ఆ దేవుని శక్తి మన మధ్యలో ఎలాగ పనిచేస్తూ ఉన్నదో చూద్దాం. అందరూ అనుకుంటారు, ఆ దేవుడు అంటే నేను పొద్దున ఆడ నాలుగు గోడల మధ్యలో దేవునికి మొక్కొచ్చా, ఈడ కనీసం నేను అనుకున్న దానికి దరిదాపుల్లో కూడా ఏమీ కనపడట్లా. నేను అనుకున్నటువంటి ఆలోచనకి దరిదాపుల్లో ఏది కూడా లేదు. ఇది ఎక్కడ గోస అనుకుంటూ ఉంటారు. ఇది ఎక్కడ గోసరా నాయనా, ఇది ఎక్కడ తలనొప్పిరా నాయనా అని అనుకుంటారు. లేఖనంలో చూస్తే ఒక విషయం మనకు అర్థమవుతుంది. నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనంలో రాయబడి ఉన్నది. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఒక దూతని నీకు ముందుగా పంపిస్తా ఉన్నా. దేవుని శక్తి మన జీవితాల్లో మీరెక్కడ ఉన్నా, వీసా తీసుకొని వేరే దేశంలో ఉన్నా మీకు ముందు దేవుని దూత ఉంటదంట. మన ఇంట్లో కాదు, మన ఊర్లో, మన దేశంలో కాదు, వేరే దేశంలో ఉన్నా సరే దేవుని దూత మీకు ముందు ఉంటది. ఆమేన్. దేవుని శక్తి అదే. ఆ మహోన్నతుని శక్తి మన మధ్యలో ఈ రీతిగా ఉంటది. తలగొట్టుకునే పని ఉండదు. ఆయన కలగనివ్వడు అటువంటి పరిస్థితిని మనకి. ఎందుకంటే శక్తిమంతుడు ఆయన.
లేఖనాలలో ఉన్నటువంటి ఈ గొప్ప కార్యాలు ఆనాడు ఇశ్రాయేలీయుల జీవితాల్లో కళ్ళ ముందు జరుగుతుంటే వాళ్ళ కళ్ళు నమ్మలేకపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మోషేతోటి అంటా ఉంటారు, అన్నగారు ఇంకొకసారి ఆ స్థలానికి మేము రాము, మేము చచ్చిపోతామేమో, నువ్వే పోయిరా. దేవుని శక్తిని చూసి వాళ్ళు అంటా ఉంటారు. వాళ్ళ ప్రాణం మీదకి భయం వచ్చింది. ఎంతగా ఆ శక్తిని చూసి ఈ మాట అన్నారో ఆలోచన చేయండి. అంతటి శక్తిమంతుడు అయితే దేవుని దగ్గరికి పోతే దేవుడు ప్రాణాలు తీసే దేవుడు అయితే కాదు. తీయడు ఆయన, ఆయన తీయడు. మొదటే చెప్తాడు, మీ హద్దులేంటి, మీరు ఎలా ఉండాలి, ఎలాగా జీవించాలని మొదటే చెప్తాడు. మీరితే హద్దుని అప్పుడు చంపటానికి వెనుకాడడు, హద్దు మీరితే. అందుకే ఆ ఇశ్రాయేలీయులు చెప్తారు, అప్పటికి దేవుడు వాళ్ళకేం చెప్పలే, మీరు రావద్దని అంటలే, మీరు రండి సేవకునితో పాటు దేవుని సన్నిధిలో మీరు నిలబడండి అని చెప్తే పోయి చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళకు భయం పుట్టి నువ్వు రావులయ్యా, నువ్వే పో అని అంటారు. అయితే దేవుడు వాళ్ళని వద్దని చెప్పాల, వీళ్ళకై వీళ్ళే నిర్ణయం తీసుకుంటారు. మేము వద్దులే అసలు అక్కడికి మేము కనుక వచ్చినామంటే ఆ శక్తి ముందు మేమేమైపోతామో అనే భయం మాకున్నది అని చెప్తారు. మన కార్యాలను చక్కపెట్టేటువంటి దేవుడు మనకున్నాడు. ఏ సమస్య మిమ్మల్ని విడిచిపెట్టి పోకుండా అలాగనే ఉంటే భారం అంతా దేవునికి అప్పచెప్పండి. దేవుడు ఏం చేస్తాడంటే ఆయన దూతలకు అప్పచెప్తాడు. ఆయన దూతలు మన ముందుంటారు. ఆయన దూతలు మన ముందుండి మన యొక్క సమస్యను తీరుస్తారు. ఆమేన్. ఈ గొప్ప దేవుని నామాన్ని నాలుగు గోడల మధ్యలో 24 గంటలు స్తుతించినా, కొనియాడినా, ప్రార్థించినా తప్పే లేదు. ఎందుకంటే ఈ నామము, ఈ శక్తి మనలని మన తల పట్టుకునేటట్లుగా చేయదు. ఒకవేళ అలాగ చేస్తే ఎందుకు ఏ ఉపయోగం మరి పోయి నాలుగు గోడల మధ్యలో దేవునికి మొక్కుబడి చేసుకొని వచ్చి ఎంత ఎదురు చూసినా ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు చేసినా సరే జరగకుండా అట్లాగనే ఉంటే ఏ ఉపయోగం? మన జీవితంలో మన యొక్క సమస్యలు దేవుని యొక్క దూతల చేత నెరవేర్చబడతా ఉన్నప్పుడు ఆయన శక్తి కలిగినటువంటి ఆయన యొక్క నామాన్ని బట్టి ఆయన దూతలు ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞని నెరవేరుస్తూ ఉన్నప్పుడు మనమేం చేయాలంటే ఆ పేరుని నిరంతరము కూడా అనుసరిస్తూనే ఉండాలి.
అనుసరిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే, అనుసరిస్తూ ఉంటే మన యొక్క స్థితిగతులను మార్చగలిగినటువంటి సామర్థ్యము కలిగిన దేవుడు మనలని హెచ్చిస్తాడు. మన సమస్య తీర్చబడటమే కదా మనకు కావాల్సింది, తీర్చబడటమే కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ దేవుణ్ణి వదిలిపెట్టొద్దు. మీ దేవుణ్ణి మీరు ఎంత మాత్రం కూడా వదిలిపెట్టొద్దు. ఇవన్నీ చూశారు. మీకు ముందు ఒక దేవుని దూత వెళ్ళటం మీరు చూశారు. వెళ్ళినటువంటి దూత మీ సమస్యలని చక్కబెట్టడం మీరు చూశారు. చూసిన తర్వాత ఇక మీదట మీరేం చేస్తారంటే, ఈ పరిశుద్ధునికి ఆ నాలుగు గోడల మధ్యలో మీరు చేసే ప్రార్థనని ఆపకుండా కొనసాగించటము అన్ని విధాల అన్ని రకాలుగా మీకు శ్రేయస్కరం, మీకు క్షేమాన్ని కలుగజేస్తుంది. వీటినన్నిటినీ యెహోషువ చెప్తా ఉంటాడు. చూసిండు యెహోషువ ఆనాడు ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా మోషేతోటి చెప్తా ఉంటే పక్కనే ఉండి వింటా ఉన్నాడు. ఆ విన్నటువంటి యెహోషువ తిరిగి మళ్ళా అదే ఇశ్రాయేలీయులకి ఆ ఇశ్రాయేలీయుల సంతతికి చెప్తా ఉన్నాడు. ఇదిగో ఆనాడు మీ తండ్రులు మీ తాతలు నా ముందే ఇట్లాగా అన్నారు, ఇట్లా అన్నారు అన్నటువంటి వాళ్ళే కొన్ని సందర్భాల్లో దేవుని శక్తి చేత వారి సమస్యలని తీర్చుకోవటం జరిగింది. నేను చూసా, వాళ్ళ మధ్యలో నేను ఆనాడు ఉన్నా. వాళ్ళకున్నటువంటి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య ఆయన దూత ముందుగా నడిచి వారి యొక్క సమస్యలని, వారి సమస్యలని ఆ దూతలు ఏం చేసినాయి అంటే తీర్చడం జరిగింది. పక్కన ఉండేటువంటి మనతో పాటు తిరిగేటువంటి మనుషుడే, మనతో పాటు ఉండేటువంటి మనుషుడే నిలబడతాడు అనేటువంటి గ్యారంటీ లేదు సమస్య ఉన్నప్పుడు. మరి ఎక్కడో ఉన్నటువంటి శక్తిమంతుడు మనం చేసేటువంటి ప్రార్థనకి జవాబిస్తాడా అంటే ఖచ్చితంగా ఇస్తాడు. ఆ సమస్య తీరటం మనం చూస్తాం, అదే జవాబు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆ మహోన్నతుడైన దేవునికి ఎవరైతే దగ్గరగా ఉంటారో ఆ దగ్గరగా ఉండేటువంటి ఆ మనుషులని ఆయన ఏం చేస్తాడంటే సమీపించి వాళ్ళ సమస్యను విని విని ఆ సమస్యను తీరుస్తాడు. ఒక దూతని ముందుకు పంపించి మన సమస్యలు తీరుస్తాడు.
ఈ రోజున వాక్యము వింటూ ఉన్నటువంటి మీరు ఈరోజు వాగ్దానమును జ్ఞాపకం చేస్తూ ఉన్న మరొకసారి దేవుడిచ్చిన వాగ్దానాన్ని, ఆ దూత చేత నెరవేర్చబడినటువంటి కార్యాలు మీ జీవితాల్లో కూడా నెరవేర్చబడతాయి. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. తొలగిపోయిన తర్వాత, నెమ్మదిగా ఉన్న తర్వాత, ఆయన చేత సమస్యలు తీర్చుకున్న తర్వాత, సమస్య ఉన్నటువంటి రోజున ఏ హృదయాన్ని కలిగి ఉన్నారో అదే హృదయాన్ని కొనసాగించడము అన్ని విధాల మీకు క్షేమాన్ని ఇస్తుంది. ఈరోజు మన వాక్యము, మన వాగ్దానము అదే సెలవిస్తూ ఉంది. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉన్నది, మీ దేవుడైన యెహోవా మీ నిమిత్తము సమస్త జనములకు చేసినదంతయు మీరు చూచితిరి. మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే, మరెవ్వరు కూడా కాదు. ఈ వచనంలో మన ఈరోజు వాగ్దానము, మీ నిమిత్తము యుద్ధము చేసిన వాడు మీ దేవుడైన యెహోవాయే. మిమ్మల్ని బట్టి ఆయన దూతను ముందు పెట్టి మీకున్నటువంటి సమస్యలను పారద్రోలింది ఎవరంటే మీ దేవుడైన యెహోవాయే. దీంట్లో డౌటే లేదు, డౌటే లేదు. ఎందుకంటే మనతో పాటు అప్పటి వరకు ఉన్నటువంటి మనుషుడు సమస్య వచ్చినంబడే పక్కకు తప్పుకున్నాడు. మరి సమస్య తీర్చింది ఎవరు? యెహోవా. కాబట్టి యెహోవాయే దేవుడు, యేసు ప్రభు మాత్రమే మీ నిమిత్తము ఆ సమస్యలో నిలబడి దానిని పరిష్కరించింది. ఇన్ని చూశారు దేవుని యొక్క కార్యాలని. ఆయన దూతలు ఆయన కోసం పనిచేయటం చూశారు. ఆ దూతలు మనకు కనపడవు, కానీ వాళ్ళు చేసే పని మాత్రం కనపడుతుంది. ఆమేన్. దూతలు కనపడవు, కానీ వాళ్ళు చేసేటువంటి పని మాత్రం కనపడుతుంది. మన సమస్య తీర్చబడటం మనం చూస్తాం, కానీ తీర్చినటువంటి ఆ దేవుని దూతలు కనపడరు. ఆమేన్. ఈ శక్తి కలిగినటువంటి దేవుని యొక్క ప్రజలుగా ఉన్నటువంటి మీరు ఈ సమస్యలను తీర్చబడిన తర్వాత, తీర్చుకున్న తర్వాత ఇదే స్థితిని మీదటికి కొనసాగించాలి. యెహోషువ చెప్తా ఉన్నాడు, ఇక పరిస్థితి ఏడ వరకు ఉంది, ఏడవరకంటే దేవుని గొప్ప కార్యాల చేత నెమ్మదిగా ఉన్నారు. నెమ్మదిగా ఉన్నటువంటి మీరు తిరిగి మరలా సమస్యలలో చిక్కుకోకండి. ఆయనను అనుసరించటము ద్వారా మీకు నెమ్మది కలుగుతుంది. ఎందుకంటే మీ జీవితాల్లో వచ్చే ప్రతి యుద్ధము, ప్రతి సమస్యని కూడా ఆయన జయిస్తాడు, మీకు జయాన్ని ఇస్తాడు. ఇదొకటే కాదు, నెమ్మదిని కలుగజేస్తాడు. నెమ్మది అంటే మీకు ఎలా చెప్పాలంటే, ఏ సమస్య కూడా లేకుండా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు దినమంతా కూడా నెమ్మదిగా కూర్చుండేటువంటి సమాధానకరమైన స్థితిని. కూర్చుంటే ఇప్పుడు ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఏదో ఒక ఆలోచన వచ్చి కూర్చున్న 5 నిమిషాలు కూడా స్థిమితంగా ఉండలేము. ఆమేన్. అర్థమైపోయి ఉంటది. ఆమేన్. దేవుని నెమ్మది అంటే అది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చున్నంతసేపు నెమ్మదిగా కూర్చుంటాం, ఏ చీకు చింత లేకుండా. ఇప్పుడైతే 5 నిమిషాలు కూర్చుంటే ఈ 5 నిమిషాల్లో ఒక్క ఆలోచన ఏం చేస్తుందంటే స్థిమితంగా కూర్చొని ఇవ్వదు. ఒక్క ఆలోచన, ఇంకా దానికి తోడు ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చి లైన్లో నిలబడతా ఉంటాయి. దేవుని నెమ్మదిని పొందుకుంటారు. ఆమేన్. మీ జీవితాల్లో ఆ దేవుని యొక్క జయం అనేది కనపడాలి, కనపడుతుంది. ఆయన వాగ్దానం చేస్తా ఉన్నాడు, యుద్ధాన్ని చేసేది మీ దేవుడైన యెహోవాయే. మీ గురించి, మీ గురించి, మీ గురించి ఆయన యుద్ధం చేస్తాడు. కాబట్టి మీరు ఆయన ముందు నిలిచి ఆయనను అనుసరించటము చాలా అవసరం, చాలా అవసరం. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయ్యున్న పరలోకపు తండ్రి, భూమి ఆకాశములను కలుగజేసినటువంటి మహాశక్తిమంతుడా, మీ పరిశుద్ధత ముందు నిలిచి ప్రార్థిస్తూ ఉండగా మా జీవితంలో వచ్చేటువంటి ప్రతి సమస్యకి పరిష్కారమును చూపగలిగినటువంటి బలవంతుడవు. ఈ రోజున తండ్రి, సమస్యను కలిగి సమాధానము లేనటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించి ప్రత్యేకముగా ఈ వాక్యములను